ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరంలో మేషరాశి వారికి ఊహించనిది దక్కబోతుంది. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ 2024వ సంవత్సరంలో వారు ఊహించనిది వారికి ఏం దక్కబోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. మనోనిశ్చయం, సాహసం వీరి యొక్క లక్షణాలు. ఇవే కాకుండా కొంత మూర్ఖత్వం కూడా వీరికి ఉంటుంది. కోపం కూడా చాలా అధికంగా వస్తూ ఉంటుంది. కోపాన్ని తగ్గించడం కూడా చాలా కష్టం. అలాగే మేషరాశి వారిది దయార్థ హృదయం. ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉంటారు. మేషరాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీస్, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రాలు, ఫ్యాక్టరీలు నడపటం, పెద్ద వ్యాపార సంస్థలు నడపటం వీరికి చాలా సులభం. ఖనిజాలు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు రాజకీయాల్లో సమర్థులుగా వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞా పాటవం వల్ల వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అరుదైన సందర్భాల్లో దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలలో కూడా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం కూడా ఉంటుంది. అయితే మేషరాశి వారు 2024వ సంవత్సరంలో వారికి ఊహించనిది దక్కబోతుంది. ఎన్నో రోజులుగా వీరు ఎటువంటి ఫలితాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాలు ఊహించకుండా వీరు దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వ్యాపారస్తులకి వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉద్యోగస్తులకి వారి ఉద్యోగంలో మార్పు కానీ, ఆర్థిక పెరుగుదల కానీ, ప్రమోషన్ కానీ, ఇలా ఒక్కొక్కరికి వారి వారి పరిస్థితులను బట్టి వారు ఊహించనిది ఈ సమయంలో దక్కబోతుందనే చెప్పుకోవాలి. అంటే వారికి అవి కావాలి అనే కోరిక ఉంది కానీ వారికి దక్కుతాయనే ఆశ మాత్రం లేదు. ఊహించని విధంగా అటువంటి సత్ఫలితాలనైతే వీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 2024వ సంవత్సరంలో నూతన వ్యక్తుల యొక్క పరిచయం కూడా మీ యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అలాగే మేషరాశి జాతకులు ఆర్థికంగా కూడా ఊహించని పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు. కానీ చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మిమ్మల్ని బాధపెట్టే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశికి చెందిన వ్యక్తులు వ్యాపార సంస్థలు నడిపేవారు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాలు వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. వివాహం కోసం ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్న వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీరు ఊహించని విధంగా ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రావటం, అది నిశ్చయం కావటం, ఆ పెళ్లి జరిగిపోవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారిపైన నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మాత్రం మొరటుగా ప్రవర్తిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయంలో దుర్బుద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సరే ముక్కుసూటిగా ప్రవర్తించటం వల్ల, తాము పట్టిన కుందేటికి మూడే కాళ్లు అని వ్యవహరించటం వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. సహనం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం అలవర్చుకుంటే మాత్రం అపజయం అనేది మీ చెంతకు రాదు. మొండితనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని నియంత్రించుకోవటానికి ప్రయత్నం చేయండి. సత్ఫలితాలు పొందుకుంటారు. అయితే మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అలాగే కొడుకు వరుస అయ్యేవారిని ప్రేమగా చూసుకోవాలి. నలుపు తెలుపు రంగులో ఉన్న కంబళి పేదలకు దానం చేయాలి. దేవాలయాలు నిర్మించడానికి విరాళాలు ఇవ్వాలి. అలాగే పిచ్చి ఆసుపత్రిలోని రోగులకు మీకు వీలైనంత వరకు సహాయం చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జీవితంలో ఊహించనిది వారికి ఏం దక్కబోతుంది, 2024వ సంవత్సరంలో ఎటువంటి సత్ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.